గద్వాల కొరకు నేను కష్టపడతాను. నాకేదో వస్తుంది, నాకు పేపర్లో పడితేనే ఇది వస్తుంది అనేది నాకు ఎప్పుడు కూడా లేదు. ఎందుకంటే నేను పేపర్లో పడాలని ఎప్పుడు కూడా కోరుకోను. నేను ఉంటా, ఎందుకంటే పేపర్లో కనిపిస్తున్న నాయకుడు కాదు, ప్రజల మధ్య ఎప్పుడు ఉన్నవాడే నాయకుడు అవుతాడు. ఈరోజు నేను అదే విధంగా ఉంటే నాకు కూడా ఎనభై వేల ఓట్లు పడినాయి. ఈరోజు గతంలో నేను టీడీపీలో నిలబడిన రోజు కూడా అరవై వేల ఓట్లు పడినాయి. అంటే అరవై వేల మద్దతు ఉంది, ఎనభై వేల మంది మద్దతు ఉంది నాకు. నేను అట్లా ప్రజలు మనకు ముఖ్యం ఇక్కడ, పార్టీలకు అతీతంగా ఎవరు వచ్చినా కూడా ఈరోజు కొంతమంది స్వార్థం కొరకు రాజకీయం చేయొచ్చు, నాకు అటువంటిది అవసరం లేదు. నేను ఈరోజు కూడా జేఏసీ నాయకులు వచ్చిన రోజు చెప్పినాను, నా పూర్తి సహాయ సహకారాలు ఎవరు ఇయ్యని నా ప్రయత్నం, ఎవరు కూడా నా ఎంబడి రాకుండా కూడా నా ఒక్కనన్నా నేను పోరాటం చేస్తాను. ఎందుకంటే ఇది ఇది ఏదో చేస్తేనే వస్తుంది. ఈరోజు ఆన్లైన్ మన వంతుగా అన్ని కూడా మనము చాలా మందితోన గ్రామాలలో ప్రతి ఒక్కరితోన ప్రతి స్కూల్లో కానీ ప్రతి టీచర్లు చాలా మంది కూడా అబ్జెక్షన్స్ చెప్పడం జరిగింది. ఈ అబ్జెక్షన్స్లోన మళ్ళీ ఈరోజు నేను కూడా నిన్న ఆంధ్రజ్యోతిలో చదివాను. మళ్ళా ఒక ఆంధ్రజ్యోతి ఒక సాక్షిలోనే వచ్చింది అంటున్నారు, మళ్ళీ వేరే పేపర్లు అయితే రాలేదు. ఎందుకంటే సీఎం గారు ఇవి తీసి పక్కకు పెట్టండి అన్నారు. మళ్ళీ అటువంటిది అంటే మనకైతే లోనా ఉండేది ఎవరు కూడా వస్తే అన్ని పేపర్లు వస్తుండే, అటువంటి అయితే అవకాశం అయితే లేకపోవచ్చు. ఎందుకంటే ఒక సాఫ్ట్వేర్ పెట్టినారు, దానికి ఎవరు ఉన్నా ఆటోమేటిక్గా ఆ ఆన్లైన్ వ్యవస్థలో ఆ సాఫ్ట్వేర్ ద్వారా రిజెక్ట్ చేస్తుంది. ఒక సేమ్ మ్యాటర్ కానీ అంటే సేమ్ రైటింగ్ కానీ ఉంటే సంతకం ఉంటే ఆటోమేటిక్గా మన ఒకటే ఒక పది మంది ఒకే పేరు మీద సంతకం చేస్తే ఒకటే యాక్సెప్ట్ చేస్తుంది, మిగిలిన తొమ్మిది తీసేస్తుంది. ఆటోమేటిక్ సాఫ్ట్వేర్ దాన్ని పెట్టడం జరిగింది. అటువంటిది ఏం జరగలేదు. ఎందుకంటే నాకు కూడా అంత ఎంతో కొంత సమాచారం ఉంది, మనకి ఖచ్చితంగా కూడా మనం ఎక్కడ కూడా రిజెక్ట్ కాలేదు. మనం కూడా పకడ్బందీగానే అటువంటి సమాచారం ఉందన్నందుకే పకడ్బందీగానే ఎక్కడ కూడా ఎవరి హ్యాండ్ రైటింగ్తో వాళ్ళదే రాపేయడం జరిగింది. అటువంటిది ఏమి అది కొంత అంటే వాళ్ళకి తెలిసిన సమాచారం ప్రకారం వాళ్ళు ఇచ్చి ఉండొచ్చు, దాంట్లో పొరపాటు ఏం లేదు. ఒక రెండు పత్రికలే వచ్చినాయి. అటువంటిది ఏదన్నా ఉంటే ఈరోజు ప్రభుత్వ పత్రిక అయినా నమస్తే తెలంగాణలో ఖచ్చితంగా వస్తుంది. అటువంటిది రాలేదు కనుక అది కొంచెం బోగస్ అనే నేను అనుకుంటున్నాను. అటువంటిది ఏం లేదు. రాబో భవిష్యత్తులో కూడా మన వరకు మంచి అవకాశాలు ఉన్నాయి. ఆ రోజు కూడా అది మొన్న రోజు చర్చకి వచ్చింది గద్వాల గురించి అని లాస్ట్లో మళ్ళీ మన దురదృష్టమేమో మన మనల్ని అయితే కొంత తుక్కబడ అణచివేయబడడం జరుగుతుంది. మళ్ళీ అటువంటి మా శాయశక్తుల అన్ని ప్రయత్నాలు అందరు ఎమ్మెల్యేలను కూడా కట్టుకొని కూడా నా ప్రయత్నంగా నేను చేయడం జరిగింది. అంటే ప్రజల్లో ధర్నా చేస్తేనే చేసినట్లు అనేది తప్పు. ఎందుకంటే అవి ఏంది వీడికే లిమిట్ అయిపోతుంది. ఆ లిమిట్ని మనం దాటి మనం ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా కోర్టుని లాస్ట్ స్టెప్ ఏమైంది, మనం మన ఏ విధంగా నిరసనలు చెప్పినాము ఆ విధంగా నిరసనలు చెప్తూ మనం ఇన్ని రోజులు చేసినాం. లాస్ట్ స్టెప్ కోర్టు, మనకి లాస్ట్ ఒకటే అవకాశం మిగిలింది ఈరోజు కోర్టు పోవడం తప్ప నాకు తెలిసి కూడా వేరే అయితే లేదు. మనం కోర్టు పోవడానికి అన్ని రకాల పార్టీలు ప్రయత్నం చేస్తుండే, మళ్ళీ అందరు కలిసి ఒక పిటిషన్ వేసి అందరు ఇంప్లీట్ అయినా సంతోషమే. మళ్ళీ అందరు కలిసి ఒకటి ఒకే దారిలో ఉండి మళ్ళీ ఎవరంతా వాళ్ళు కూడా చేసినా కూడా సంతోషమే. అందరు కూడా చాలా మంది అడ్వకేట్స్ మీరు కలిసిన రకరకాలుగా ఒక సంవత్సరం కిందకి వెళ్ళి గ్రౌండ్ తయారు చేసుకుంటూ ఉన్నాం మేము. ఎందుకంటే కర్ణాటకలో కూడా జిల్లాలైనవి, ఆ జిల్లాలు ఏ విధంగా చేసినారు, ఇక్కడ పంజాబ్లో జరిగినాయి, మనతోన మన రాష్ట్రంలో ఒంగోలు జిల్లా తర్వాత అయింది, రంగారెడ్డి జిల్లా సపరేట్గా అయింది. అంటే స్టేట్ ఫార్మేషన్ అయినా కూడా రెండు జిల్లాలు ప్రత్యేకంగానే. అప్పుడు ఏం ప్రామాణికాలు వాడినారు, కర్ణాటకలో ఏం ప్రామాణికాలు వాడినామని అది మొత్తం మనము ఆ గైడ్లైన్స్ అన్ని రాష్ట్రాలకి వెళ్ళి కూడా మన మనుషులను పంపించి తెప్పించుకోవడం జరిగింది. మళ్ళీ దీని మీద కూడా మేము కూడా పూర్తిగా కసరత్తు చేస్తున్నాం. ఎందుకంటే బయట చెప్తే ఒకలాగా ఉంటుంది, చెప్పకుంటే ఒకలాగా ఉంటుంది. ఏదో చెప్పాలా, ఇప్పుడు అందరికీ ఏముంది, చెప్తేనే కృష్ణమోహన్ రెడ్డి పాల్గొన్నట్లు అంటారు. అంటే నేను లేకుండా పాల్గొన్నట్లు నేను గద్వాల్లోని కాదా అంటే ఇక్కడ వచ్చి స్పీచ్ ఇది అంటే పత్రికాముఖంగా చెప్తేనే నేను దీంట్లో ఉన్నట్లు అనేది తప్పు. ఏడ ఉన్నా లాస్ట్ ఇండియాకి ప్రెసిడెంట్ అయినా లాస్ట్ సొంత ఊరునే పూంచేది వాళ్ళని, నా సొంత ఊరు గద్వాలే. మళ్ళీ ఇక్కడనే నేను ఎక్కడ ఏం జరిగినా రాజకీయంగా ఎంత పెద్ద ఎత్తు ఎదిగినా గద్వాలే అయితే కాదన్నాం కదా, గద్వాలే అంటారు దాన్ని, ఏదాన్ని వేరేగా అన్నారు కదా. ఎక్కడ పోయినా నాది గద్వాలే. నా ప్రాంతాభిమానం నాకుంది ఖచ్చితంగా. నా ప్రాంతాభిమానం ఎవరు ఇప్పుడు చాలా మంది కూడా నిన్న కొంత డిస్కస్ చేసినారు అలంపూర్ వాళ్ళు, మేము వనపర్తి జిల్లాకు సపోర్ట్ చేస్తామని కొంతమంది అన్నారు. మళ్ళీ మీ ఒక్కరి అభిప్రాయమా ప్రజల అభిప్రాయమా? మీరు వచ్చి నలుగురు మీ ఎంబడ వచ్చి పది మందితోనే చెప్పండి మాకు వనపర్తి జిల్లా కావాలని అంటే వాళ్ళతో పోతామని చెప్పారు. అంటే వాళ్ళని కూడా నేను ఎక్కడ కూడా కౌంటర్ వేసుకుంటూనే ఉండము. అలంపూర్ వాసులు ఎవరన్నా వనపర్తి కావాలన్నా కూడా మీ సొంత అభిప్రాయం ఉంటే మీరు పక్క ప్రజల అభిప్రాయం చెప్పండి. మీరు ప్రజలతోనే తప్ప మీ సొంత అభిప్రాయాలు ఇక్కడ పనికిరావు. మన సొంత అభిప్రాయాలు ఉంటే మన ఇంటి మన ఇంటి సంసారం సొంత అభిప్రాయాలు వాడుకునాలని ప్రజల మీద ఉన్నప్పుడు ప్రజాభిప్రాయం ప్రకారం మనం నాయకులం కావాలా. ప్రజలే మనకి దేవుళ్ళు. ప్రజల అభి ప్రజల నిర్ణయాన్ని మనం వ్యతిరేకిస్తే ఎప్పుడు కూడా కాలేమనే ఒక దీని మీద నేను కూడా అందరు కూడా మా అలంపూర్ కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన అందరు కూడా చెప్పడం జరిగింది. అలంపూర్ వాళ్ళు కూడా ఎవరు వాళ్ళకి ఒక మండలాలు తప్ప కానీ ఎవరు కూడా వాళ్ళకి ఎవరు కూడా ఏ మండలాన్ని ఒక్క వడ్డపల్లి ఇచ్చినారు, ఒక ఐదు ఇచ్చినారు అని తెలుస్తుంది తప్ప వేరే వాళ్ళు ఎవరు కూడా వాళ్ళకి కాన్సెంట్ లెటర్ ఇవ్వలేదు. వాళ్ళు ఏదో నిరంజన్ రెడ్డి గారు అనడము మనల్ని అంటే ఒక మిస్గైడ్ చేయకుండా మనకి మన గొడవలు సృష్టించడానికి అనడం తప్ప అది వాస్తవం కాదు. ఇక్కడ వచ్చిన ఏ ప్రజాప్రతినిధి అయినా కూడా ఇవ్వరు, ఇవ్వలేరు కూడా. ఎందుకంటే ప్రజల మీద ఈరోజు జిల్లా కావాలని ప్రతి ఒక్క ప్రజలకి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క మనిషికి ఉంది.
మరి దాన్ని వ్యతిరేకంగా ఎవరు మాట్లాడలేరు. ఇది బోగస్ అని కూడా నాకు మన మా ఎంపీపీ గారి ద్వారా కూడా చెప్పేయడం జరిగింది. ఎవరన్నా అట్లా ఏదన్నా ఉంటే బహిరంగపరచండి అని చెప్తున్నాను. బహిరంగంగా మా గద్వాల కానీ అలంపూర్ తాలూకా ప్రజలు, ప్రజాప్రతినిధులు మీకు కాన్సెంట్ లెటర్ ఇచ్చింటే ఇచ్చింటే బహిరంగపరచండి. అది మేము ఒకవేళ మాది ఏదైనా అట్లా ఏదో ఉంటే ఆలోచిస్తాం తప్ప అది బోగస్. ఏంటంటే మన మధ్యలో మనస్పర్ధ సృష్టించాలని ఒక మైండ్ గేమ్ ఆడుతున్నారు తప్ప ఇక్కడ ప్రజాప్రతినిధులు ఎవరు కూడా ఇవ్వరు. ఎవరు పత్రికాముఖం అంటే బయట అంటున్నారు తప్ప పత్రికాముఖం కూడా చెప్పలేదు అంటున్నారు. మళ్ళీ పత్రికలో అంటే ఆ రోజు చెప్పడం జరిగింది, పద్దెనిమిది మంది పంతొమ్మిది ప్రజాప్రతినిధులు ఇవ్వడం అంటున్నారు, అది తప్పు. ఎందుకంటే చాలా మంది కూడా నేను అందరితో డిస్కస్ చేయడం జరిగింది, ఎవరు కూడా మనకి వ్యతిరేకంగా లేరు. ఎందుకంటే కొందరు ధైర్యస్తులు ఉంటారు, కొందరు ధైర్యం లేకపోవచ్చు తప్ప అందరు కూడా ఎక్కడ ఉన్నా బయట ఏదైనా చెప్పినా లోన ఉండదు. ప్రతి ఒక్కరు కూడా మన గద్వాల జిల్లా కావాలని ప్రతి ఒక్కరికి ఆకాంక్ష ఉంది. ఈరోజు జేఏసీ పెట్టిన కార్యక్రమాలు ఏవి చెప్పి పెట్టినా కూడా మేము దానికి అనుగుణంగా మా వంతు కృషి మేము చేస్తాం. మా పార్టీ క్యాడర్ కానీ మా గ్రామాల్లో ఉన్న క్యాడర్ కానీ ఖచ్చితంగా మీ ఎంబడ మేము మీరు ముందర ఉండండి, మీ కూడా మేము ఉంటాం. అంటే ముందర అంటే మీ కేసులు పెట్టేయడము అటువంటి ఏముండవు. మావి ఏమి ఉండవు, మా మీద చేపించుకుంటాం తప్ప మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా మీకు అన్ని సహాయ సహకారాలు మేము అందిస్తాం. ఖచ్చితంగా మా గద్వాలకి రావాల జిల్లా అనేది మా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క బిడ్డకు ఉంది, ప్రతి ఒక్క తల్లికి ఉంది. దానివల్ల అపోహపడక్కర్లేదు. వెనుక వచ్చినా మేము మీ అందరికన్నా ముందర ఒక్క సంవత్సరం క్రితంకెళ్ళి మా వంతు మేము ప్రయత్నం చేస్తున్నాం. అంటే పేపర్లో వచ్చేది ఒకటి తప్పు తప్ప మేము ఏం చేయలేదు. ఎందుకంటే ఈరోజు మేము జెడ్పీలో కూడా ఈరోజు చూసండి, ఒక సంవత్సరం క్రితమే జెడ్పీ తీర్మానం చేయడం అనేది అన్ని గ్రామ సర్పంచులు ఎంతమంది గ్రామంలో అన్ని సర్పంచుల తీర్మానాలు కూడా మా దగ్గర ఉన్నాయి. ఆల్ పార్టీస్ వాళ్ళకి రిక్వెస్ట్ చేసి వాళ్ళు ఇవ్వమంటే కూడా నేను వాళ్ళ పర్సనల్ ఫోన్ చేసి తీర్మానాలు తీసుకోవడం జరిగింది. ఆల్ పార్టీస్ ఎవరు కూడా కాంగ్రెస్ కానీ వేరే పార్టీలు ఎవరున్నా కూడా అందరు సర్పంచులు మన గద్వాల తాలూకాలో ఉన్న ప్రతి ఒక్క సర్పంచ్ తన తీర్మానాలు ఇవ్వడం జరిగింది. తీర్మానాలు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఏ పార్టీ కొన్ని పార్టీలు వాళ్ళ పేరు హైలైట్ కావాలి ప్రయత్నం చేసినారు తప్ప ఎవరు ఏ ప్రజాప్రతినిధులు కూడా వ్యతిరేకం కాదు. ఇది ఎవరైనా ఏ పార్టీలైనా ఉండండి, ఎవరైనా ఉండండి, అందరూ కూడా తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరు గద్వాల తాలూకాకు సంబంధించిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా గద్వాల కాదు వేరే దేశాలకెళ్ళ ఉన్న గద్వాలకు సంబంధించిన వాళ్ళు కూడా వాళ్ళ మెయిల్లో పెట్టడం జరిగింది. చాలా ఫ్రెండ్స్ చాలా మంది కూడా పూర్తిగా సహాయ సహకారాలు కూడా ప్రతి ఒక్కరు రోజు వాట్సాప్లో కానీ అది కూడా పెట్టాలి. దానివల్ల అపోహలు పడక్కర్లేదు. జేఏసీ నిర్ణయించిన ఏ కార్యక్రమం ఈ రూపంలో దానికి మా కొంతమంది వచ్చినారు, సర్పంచులు వచ్చినారు, వైస్ ప్రెసిడెంట్ వచ్చినారు, అందరు కూడా ఇక్కడ చాలా మంది ఉన్నారు. వాళ్ళ వాళ్ళ గ్రామ గతంలో కూడా మన గతంలో పోయినా కూడా అందరు కూడా వాళ్ళ రాజీనామా పత్రాలు కూడా నాకు ఇవ్వడం జరిగింది. రాజీనామా పత్రాలు ఇచ్చినంత మాత్రాన మూకుమ్మడిగా ఒకటేసారి మేము ఒక మీటింగ్ కండక్ట్ చేసాం. మూకుమ్మడిగా వాళ్ళ సొంత యాజ్ ఏ అంటే దీని ప్రకారమే ఉట్టిగానన్నా యాక్సెప్ట్ కాకుండా ఉట్టిగా రాయలేదు, సొంత అక్షరాలతోన రాయడం జరిగింది. ఎందుకంటే దాంట్లో కొన్ని సంఘటన కొన్ని సెంటెన్స్ రాస్తే కూడా యాక్సెప్ట్ చేయరు రాజీనామాని. మా సొంత అవసరాల నిమిత్తం రాజీనామా చేస్తున్నామంటేనే యాక్సెప్ట్ చేస్తారు. అదే ప్యాటర్న్ ప్రకారమే రాయడం జరిగింది. ఎందుకంటే మా రాజీనామా పత్రాలు చాలా మందితోనే ఉండే. ఎందుకంటే మళ్ళా మా గద్వాల జిల్లా కావాలనే పొందపరిచి కూడా యాక్సెప్ట్ చేస్తారు. మా దీని గైడెన్స్ ప్రకారమే వ్యక్తిగత కారణాల వల్ల మేము రాజీనామా చేస్తున్నామంటేనే దాన్ని యాక్సెప్ట్ చేస్తారు. అదే విధంగా రాసినాం, అదే విధంగా రాయడం జరిగింది. మేము ఏ విధంగా దాని సందర్భం రావాలి, ఉట్టిగా అయితే అది ఎట్లా పోసిన పన్నీర్ అయితే దానివల్ల లాభం లేదు. సందర్భం వచ్చిన రోజు మీకు ఎవరికి చెప్పకుండా మా రాజీనామాలు తీసుకపోయి, అంటే మేము ఏ పార్టీకి ఏమి ఇయ్యము, ఎవరు జెడ్పీటీసీలు ఉన్నా ఎంపీలు ఉన్నా వాళ్ళు సీఈఓకి ఇస్తారు. ఖచ్చితంగా మాది మేము యాక్సెప్ట్ చేయకనే ప్రయత్నం చేస్తాం తప్ప మేము పార్టీలో ఇచ్చి మా ముఖ్యమంత్రి గారికి పార్టీ ప్రజలకి ఇవ్వము. ఇవ్వాలనుకున్న రోజు ఖచ్చితంగా ఇస్తాం. మేము ఎవరు చెప్తే వెనక్కి పోయలేదు, ఖచ్చితంగా అందరం వచ్చిన రోజు ఆ లాస్ట్ మీరే చూస్తారు. ఎందుకంటే ఆ రోజు రాజీనామా పత్రాలు ఖచ్చితంగా కూడా మేము మా పార్టీలో మేము కూడా మేము ఛాన్స్ మా రిక్వెస్ట్ అయినాం. మళ్ళీ రిక్వెస్ట్ మన బలం సరిపోదు ఏ విధంగా మనమైతే అణచివేయబడినాం. నా బలం సరిపోయలేదు, నా ప్రయత్నం నేను చాలా వరకు ప్రయత్నం చేశాను. నాకు ఆపోజిషన్కి వెళ్ళి నా బలం తగ్గిపోయింది. వాళ్ళ బలం వల్ల ఈరోజు వనపర్తి కావడం జరుగుతుంది తప్ప వేరే కారణాలు అంటూ అక్కడ లేనివేమి, అక్కడ ఉండేవి చాలా తక్కువ ఉన్నాయి. లేనివి ఎందుకంటే మనకు రైల్వే ఉంది, అన్ని రకాల మనకు సదుపాయాలు ఉన్నా కూడా మనకి ఈరోజు ఎక్కడ పోయినా రాష్ట్రంలో నేను చాలా మంది సెక్రటరీ కలిసిన ప్రతి ఒక్కరు కూడా గద్వాలకు అన్యాయం చేసినారు తప్ప ఎవరు కూడా పాపం అంటూనే వ్యక్తి తప్ప ఎవరు కూడా లేరు. ప్రతి ఒక్కరు కూడా మరి మీకు అన్యాయం జరిగింది కూడా చాలా ఐఏఎస్ ఆఫీసర్లు కూడా చాలా మంది కూడా నా ముందర చెప్పడం జరిగింది పోయినప్పుడు డిస్కస్లు. ఎందుకంటే ఈరోజు ఖచ్చితంగా మనకి అన్యాయం జరిగింది, ఏం చెప్పినా చెప్పకపోయినా అన్యాయం జరిగింది. నేను ఒకటే నేను చిన్న రిక్వెస్ట్, ఈరోజు రావు. ఎందుకంటే అటువంటివి కూడా మనకు కొంత అనిపిస్తుంది. మళ్ళీ ఇక ప్రాంతంలో పుట్టిన వాళ్ళకి కోసం ఖచ్చితంగా ఇక్కడ ఉన్న వాళ్ళు అందరు కూడా ఉంది. మళ్ళీ దీనివల్ల కూడా కొంత మనకు అన్యాయం జరిగింది. మళ్ళీ ఇటువంటివి జరగకుండా మనం ఏ విధంగా అయినా ప్రయత్నం చేస్తేనే మనకు లాభం జరుగుతుంది తప్ప మనం ఒక సాధించాలనుకున్నప్పుడు విమర్శిస్తే వచ్చేది ఏం లేదు. మనం విమర్శించకుండా విమర్శిస్తే శత్రుత్వం పెరుగుతుంది. మన ప్రతి ఒక్క విషయంలో నేను అబ్జర్వ్ చేసిన ప్రకారం కొంత శత్రుత్వం రోజు రోజుకి ఈ రోజు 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 పెరుగుతూ పోయింది. ఇది చల్లగా అయ్యే పరిస్థితి అనేది కూడా పెరుగుతూ పోయింది. మళ్ళీ ఇటువంటి దానికి పోతే మనమే భవిష్యత్తులో ఈరోజు చెప్పొచ్చు, ఈరోజు మనం రాజకీయాలు వచ్చు పోవచ్చు, పొద్దున భవిష్యత్తు పిల్లలు మన పౌరుషాన్ని సాడు మనమే నష్టపోయేది. దాదాపు పౌరుషాలకు పోకుండా మనం శాంతియుతంగా ఏ విధంగా జేఏసీ పిలిచినా ఆ విధంగా మనకు గొడవలకు లేకుండా పోతేనే సక్సెస్ అవుతాం తప్ప వేరే విధంగా ఏ గొడవ వచ్చినా కూడా మనం సక్సెస్ అయ్యే పరిస్థితి లేము. ఎందుకంటే మన నిరసనని ఎన్నో రకాల చాటి చెప్పించే పరిస్థితులు ఉన్నాయి. మళ్ళీ ఖచ్చితంగా మీరందరూ కూడా మీకు నేను సహాయ సహకారాలు ఖచ్చితంగా ఇస్తా. ఎందుకంటే నాకు కూడా కొన్ని లిమిట్స్ ఉన్నాయి, మళ్ళీ ఆ లిమిట్స్ దాటి పోలేని పరిస్థితి ఉంది. మళ్ళీ ఆ లిమిట్స్లో నేను కూడా ఖచ్చితంగా మీ అందరు కూడా మీ జేఏసీ ఏ పిలిపించినా దానికి లోబడి నేను ప్రయత్నం చేస్తాను. జై తెలంగాణ, జై గద్వాల.
మన ఆహ్వానాన్ని మించి ఈరోజు జేసీ సమావేశానికి విచ్చేసిన గౌరవనీయులు ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జి కృష్ణ రెడ్డి మీద ఉన్న పెద్ద పేరు చాలా మంది ఉన్నాం. నేను మిత్రులకి ఒక రెండు నిమిషాలు మిత్రులు రెండే నిమిషాలు మా ప్రోగ్రామ్ మరోసారి వస్తే బాగుంటుంది.